గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉండి ఉండి పట్టణంలో మన జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగరాజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈరోజు భారతదేశ ప్రధానిగా భారతదేశ యొక్క ప్రతిష్టని ప్రపంచ దేశాల్లో అగ్రభాగాన్ని నిలిపినటువంటి మన మన ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఈ దేశం ఎదుర్కొన్నటువంటి అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి విషయాల్ని పరిష్కరించినటువంటి జన హృదయ నేత నరేంద్ర మోడీ గారు అయోధ్య రామాలయ నిర్మాణం కానీ, అలాగే కాశ్మీర్కి మూడు వందల డెబ్బై అధికరణాన్ని రద్దు చేసి కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్కి విముక్తి కలిగించడం కానీ, అదేవిధంగా మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం కానీ, అలా అనేక విధాలుగా ఈరోజు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. అదేవిధంగా మొన్న గడిచిన ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చింది. మనం చూసాము, మన రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. గడిచిన పది రోజుల్లో అకాల వర్షాలతో ఒక విజయవాడ సిటీ అతలాకుతలమైపోయిన పరిస్థితుల్లో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో రాత్రి పగలు కష్టపడుతూ ఆ వరద బాధితులను ఆదుకున్న వ్యక్తి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆరు కోట్ల రూపాయల్ని వరద బాధితుల సహాయత్వం అందజేసిన గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి pawan kalyan గారు. ఇంతంటే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఎవరైతే ప్రతిపక్ష హోదా కూడా దక్కని విపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈ వరదల్లో బురద రాజకీయం చేస్తూ ఎక్కడ ఏ వరద బాధితులకు కూడా వారు ఎక్కడా కూడా సహాయం అందించిన పరిస్థితి లేదు. ఆయన అధికారంలో ఉన్నంత సేపు కూడా పర్వతాల మాటున ప్యాలెస్ లో ఉన్న వ్యక్తి ఇవాళ అదే వ్యక్తి ప్రజలంత కష్టాల్లో ఉంటే వచ్చి బురద రాజకీయం చేస్తూ విమర్శించడం తప్ప ఏ ఒక్క వరద బాధితుడు కూడా సహాయం చేసిన పాపాన పోలా. ఇలాంటి వ్యక్తి మనకి రాజకీయాల్లో అవసరమా అని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కష్టపడుతూ ఉంటే, మరొక పక్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారు వరద బాధితుల సహాయార్థం కోట్ల రూపాయల్ని విరాళంగా అందజేస్తుందో పాటు అనేక ప్రాంతాల్లో పర్యటించి వారి యొక్క బాధలను కూడా పరిష్కరించే మార్గంలో ఆయన పరిస్థితి పనిచేస్తూ ఉంటే, ఇలా జగన్మోహన్ రెడ్డి వచ్చి విమర్శలు చేయడం తప్ప ఒక్క ఎవరికి కూడా సహాయం చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇలాంటి విపత్కర పరిస్థితిని చూసినటువంటి కేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడు కోట్ల మూడు వేల కోట్ల రూపాయల పైచీలకు ఇలా వరద బాధితుల సహాయం, వరద బాధితుల కోసం అత్యవసర నిధుల కింద రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేయడం జరిగింది. ఇలా కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ కూటమి ఉన్నందువల్ల, ఎన్డీఏ కూటమి ఉన్నందువల్ల ఏ విపత్కర పరిస్థితి వచ్చినా సరే ఆదుకునే ధైర్యంగా ఇవాళ నాయకులు ముందుకు వస్తున్నారు. ఇలాంటి కూటమిని అందించినటువంటి మీ ప్రజలందరి మనందరికి కూడా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.